హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో అయితే కనుక ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చాలా మంచి వీడియో అని చెప్పాలి. ఇంత మంచి వీడియోని మిస్ అవుతే కనుక మీరు చాలా మంచి ఆఫర్స్ మిస్ అవుతారనే చెప్పాలి. ఇకపోతే కనుక వీడియో ఏంటి అనుకుంటున్నారా? మన కాకినాడలో మనం మసీద్ సెంటర్ రోడ్డుకు పోయి మంచిగా స్ట్రైట్కి పోవాలండి. అది జగన్నాథపురం రోడ్డుకేసి స్ట్రైట్కి పోయి లెఫ్ట్ సైడ్ చూసారంటే కొత్తగా స్టార్ట్ చేశారండి మన Vishal మార్ట్ అనేసి. ఇది పెద్ద షోరూమ్ అయితే కనుక లైక్ ఇంకా డీమార్ట్ లెక్కండి. మనకి ట్రెండ్స్, రిలయన్స్ అలాంటి వాటితో పోల్చిన, ఎందుకంటే అక్కడ మనకి అవి పేర్లు ఎలా ఉన్నాయో దాని కాస్ట్లు, దాని ప్రైజ్లు, దాని డ్రెస్సులు కూడా అలా ఉంటాయి. ఇక్కడ సేమ్ మనకి డ్రెస్ క్వాలిటీ ఉంటుంది, ఇంకా మనకి మెటీరియల్ ఎంత క్వాలిటీ ఉంటుందో ప్రైస్ కూడా అంత తక్కువ ఉంటుందని చెప్పాలి. ఇంకా ఆఫర్స్ అయితే ఇంకా నెంబర్ 1 చెప్పాలి. ఇంకా నేనైతే కనుక డీమార్ట్ ఇది ఒక్కటే అనుకుంటున్నాను. వీళ్ళు కొత్తగా మంచిగా స్టార్ట్ చేశారు మన కాకినాడలో. కాబట్టి కాకినాడలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా షాపింగ్ చేసేయండి. ఎక్కడో లోపల ఉన్న డీమార్ట్కి వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సేమ్ అవే క్వాలిటీతో మంచిగా ఆఫర్స్తో ఉన్న మన విశాల్ మార్ట్ని ఎందుకు మిస్ చేసుకోవడం. ఇక లోపల ఎలా ఉన్నాయో చూసేద్దాం. మనకి ఈ రోజు అయితే కనుక అన్నీ కూడా ఆఫర్సేనండి. ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకనేది నేను వీడియోలో మధ్యలో చెప్తాను, ఎవరు మిస్ కావద్దు. ఇక్కడ చూసారు కదా, 3 టాపులు కొంటే కనుక ఒకటి ఫ్రీ అంట. అవి కూడా బ్రాండెడ్ క్లాత్లు అండి. చూసారు కదా, టాప్స్ వచ్చేసి ఏవో సింపుల్గా నార్మల్గా ఏం లేవు, మంచి హెవీ ఈ క్లాత్, అలానే డిజైన్ కూడా హెవీ డిజైన్ అని చెప్పాలి. కొత్త మోడల్లో వచ్చాయి. ఇంక ఇవన్నీ కూడా ప్రైజెస్తో సహా నేను వీడియో మంచి క్లారిటీగా తీశాను, ఎక్కడ మిస్ కావద్దు, ఓకేనా. ఇక్కడ వచ్చేసి మీరు ఒక మంచి వీడియోనైతే మిస్ అవుతారని నేను అంటాను. టాప్స్ వచ్చేసి చూసారు కదండి, ఇంకా చాలా మంచిగా ఉన్నాయి. నేనైతే కనుక ట్రెండ్స్, రిలయన్స్లు ఇవే టాపులు తీసుకొచ్చి ఏంటిది 199 అలా సారీ ఏంటది 199 అలా అమ్ముతారు. 2000 3000 ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదండి, 199 అలాగే 299 ఇంతే. ఇంక అంతకంటే ఎక్కువ ప్రైసెస్ అయితే లేవు. మళ్ళీ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట. ఎంత మంచి ఆఫర్ కదా. మరి ఇక్కడ ఈ డ్రెస్సులు తప్ప ఇంకేం ఉండవా అనుకుంటే ఇక అన్నీ ఉన్నాయండి. చెప్పులు, బ్యాగులు, బెల్టులు, అబ్బాయిల బట్టలు, అమ్మాయిల బట్టలు, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు, ఇన్నర్ వేర్ నుండి బయట వేర్ వరకు కూడా అన్నీ మంచిగా మనకి సూపర్ క్వాలిటీలో దొరికేస్తాయని చెప్తున్నాను. ఇక్కడైతే కనుక 79 రూపీస్కి ఏమొస్తుందండి ఈ రోజుల్లో. ఇలా మనం ఒక 100 బయటకు పట్టుకెళ్తుంటే మొత్తం నిమిషంలో కనిపించట్లేదు, వస్తువు కనిపించట్లేదు, డబ్బులు అయితే పోతున్నాయి. మరి ఇక్కడ క్వాలిటీ కనిపిస్తుంది, నెంబర్ 1గా ఉంది, ఓన్లీ 79 రూపీసే. ఇక నాకైతే మంచి బెస్ట్ ఆఫర్ అనే చెప్తాను. ఎందుకంటే మా పిల్లల్ని అయితే హాస్టల్లో వేయించడానికి వాళ్ళ కోసం డైలీ వేరు అలాగే నైట్ వేర్ అయితే తీసుకుందాం అనేసి ఇక ఎక్కడికి వెళ్దాము అనేసి నేను అనుకుంటూ ఉంటే మా ఆయన గారు అన్నారన్నమాట, ఈ మధ్యన మెయిన్ రోడ్లో అయితే విశాల్ మార్ట్ అనేసి చూశాను, కొత్తగా స్టార్ట్ చేశారు, అక్కడికి పోదాము అనేసి అన్నారు.
సరే అయితే వెళ్దాము, ఎలా ఉంటుందో చూసిన తర్వాత బాగుంటే తీసుకుందాం, లేకపోతే వద్దు అనుకుందాం. కానీ అక్కడికి వెళ్ళాక నాకే ఆశ్చర్యం అనిపించిందండి బాబు. ఎంత దారుణంగా, ఎంత మంచి క్వాలిటీలో ఎంత తక్కువ ప్రైజ్లో, 99, 190, 109. అలాగే ఇంకా పార్టీ వేరు డ్రెస్సులు వచ్చేసి ఇంకా చూసారంటే మైండ్ బ్లాక్ అయిపోద్దండి ఇక్కడ. ఇంకా ఏంటంటే ఇవి వెస్టర్న్ వేర్ వచ్చేసి ఇంకా సూపరు మోడల్కి తగ్గట్టుగానే అక్కడ ప్రైస్ కూడా ఇచ్చారు. మళ్ళీ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, మూడు కొంటే ఒకటి ఫ్రీ, ఇలాగా పిల్లల ప్లాజాలు, అలాగే పైన టాప్స్, లెగ్గిన్స్, అండర్వేర్స్ పిల్లలవండి అన్నీ కూడా నేను చెప్పనవసరం వద్దు. అలాగే హ్యాండ్ బ్యాగులు, చెప్పులు అన్నీ ఉన్నాయండి. మీకు ఇంకా డీమార్ట్లో ఏ వస్తువు దొరుకుతుంది ఇక్కడ కూడా అదే వస్తువు దొరుకుతుంది అని నేను చెప్తున్నాను. ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే కనుక నేను జెన్యున్గానే రివ్యూ ఇస్తాను, నాకు తెలిసింది ఇస్తాను. నేను ప్రమోషన్ ఏం చేయట్లేదండి. నాకు అక్కడ ఎంత మంచిగా అనిపించిందో దాన్ని బట్టే చెప్తాను. ఒకవేళ రేపు పొద్దున్న మీరు వెళ్ళొచ్చు, ఇదేంటి మీరు ఇలా చెప్పారు, మాకు ఇక్కడ ఇలా ఉందని అని నేను అనిపించుకోకూడదని, నాకు ప్రమోషన్ వచ్చిందనుకోండి, వాళ్ళు 100 చెప్పమంటే నేను 200 చెప్పాలి. కానీ ఇది నాకు ప్రమోషన్ కాదు, నేనేదో నార్మల్గా వీడియో చేసుకుంటున్నాను కాబట్టి నాకు తెలిసిందే చెప్తూ ఉన్నాను. అందుకని కంపల్సరీ మీరైతే ట్రై చేయండి. ఇప్పుడు ఆషాఢం అంటండి, దానివల్ల అలాగే ఆషాఢం ఆఫర్సే కాకుండా ఇంకేంటంటే కొత్తగా ఈ షాపు మన కాకినాడలో పెట్టారు కదా, దానికోసం మెయిన్ రోడ్లో పెట్టారు. ఇంకొకటి కాకినాడలోనే వేరే చోట ఉంది, ఆ ప్లేస్ కోసం నాకు తెలియదు కానీ అడ్రస్. ఇదైతే కనుక మన మసీద్ సెంటర్ రోడ్డుకి మెయిన్ రోడ్డుకి వచ్చేసి ఇంకా జగన్నాథపురం రోడ్డు స్ట్రైట్ పోయి లెఫ్ట్ చూస్తే కనుక పెద్ద అక్షరాలతో Vishal మార్ట్ అనేసి ఉంటుంది. మీరు మంచిగా లోపలికైతే వెళ్ళి షాపింగ్ చేసేసుకోవచ్చు. అంత మంచిగా ఉందండి. మా పిల్లలకి షాపింగ్ ఎక్కడ చేయాలా అనుకుంటే ఇక్కడైతే దొరికింది. వాళ్ళ కోసం అయితే నేను కొన్ని నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. ఏం తీసుకున్నాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియో పెడతాను. అన్నీ ఈ వీడియోలో పెడితే మీకు కూడా చూడ్డానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఫస్ట్ ఈ విశాల్ మార్ట్లో ఏముందో తెలుసుకుంటే తర్వాత మిగతా వీడియోలు అయితే చూడొచ్చండి. నాకైతే కనుక అన్నీ తీసేసుకోవాలనిపించేదండి. ఒకటి నచ్చితే ఇంకోటి నచ్చిది, అలా ఎక్కడ <laughs> కొనలేం కదా. కొంచెం బడ్జెట్లో ఉంది, ఎందుకంటే కొంచెం పిల్లలకి ఇవే కాదు చాలా వస్తువులు కొనాలి. వాళ్ళు ఫస్ట్ టైం హాస్టల్కి వెళ్ళడంతో అన్ని వస్తువులు ఇప్పుడే కొనాలి కాబట్టి నేను కొన్ని వరకునే తీసుకున్నాను. ఇంకా అలా అయితే ఉంది. మన ఆడవాళ్ళు ఏంటంటే ఒకటి కొనడానికి వెళ్తే 10 కొంటాము, అలా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎన్ని డబ్బులు అయిపోతున్నాయో మనకే తెలియదు. ఇంకా నా కళ్ళు వచ్చేసి డ్రెస్సుల మీద ఉన్నాయండి. డ్రెస్సులు చూసారు కదా, ఇంకా బాబోయ్ ఇవి వీటిని చూస్తుంటే బయట వేరే ట్రెండ్స్, రిలయన్స్ వాటిల్లో అయితే కనుక 2000, 3000 ఉండే డ్రెస్సులు అయితే ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయండి. అసలు నాకే అర్థం కాలేదు, మరి మీకు ఎలా ఉంటుందో నాకు తెలీదు. ఇంకా జెంట్స్ బట్టలు వచ్చేసి వాటి టీ షర్ట్లు, షర్ట్లు, ప్యాంట్లు అన్నిటి మీద ఆఫర్సేనండి. 3 కొంటే ఒకటి ఫ్రీ, లేకుంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇలా పెట్టారు. మరి ఇలా వాళ్ళు సేల్ చేసుకునే విధానం వేరేలా ఉంటాయి కదా, దానికోసం మూడు తీసుకుంటాం కదా ఒక దానికోసం, అదే ఉద్దేశంతో అలా అయితే పెట్టారు. అలాగే మనకి మంచిగా చూసారు కదండి, అన్ని వీటిని కూడా నాకైతే కవర్ చేయాలి, ఎలా చెప్పాలి కూడా అర్థం అవ్వలేదు. మీరే చూసేయండి, షాప్ అయితే ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. మనకి 179లోనే ఇంత మంచి డ్రెస్సులు రావడం అనేది నాకైతే బెస్టే. మీ ఇష్టం అండి. నేననేది ఏంటంటే మనము 4 షాపులు తిరిగితేనే కదా ఏ షాపులు బెస్ట్ ఉంది అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి ఒక్కసారి మీరు కంపల్సరీ వచ్చి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ వెళ్తారని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ మనకు వచ్చేసి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయండి. 1500 చేస్తే 150 రూపీస్ డిస్కౌంట్ అంట, అలా అయితే ఉన్నది. అలాగే ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి, కూపన్ కూడా ఉంది అనేసి చెప్పారు. కూపన్, లక్కీ కూపన్ తగిలితే వస్తే కనుక 2000 ఎంత వస్తుంది అనేసి. ఇంకా మనము వెళ్ళామంటే ఇలాంటి ఆఫర్స్ ఉన్న టైంలోనే వెళ్ళి పిల్లలకి కావాల్సిన మంచి మంచి ఇన్నర్ వేర్లు కానీ, నైట్ వేర్లు కానీ, డైలీ వేర్లు కానీ తీసుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు మనకులాగా అంటే వేరే క్లాత్లు వేసుకోరు కదా, మంచిగా స్మూత్గా ఉండాలి. అలాంటివి దొరికే ప్లేస్ అయితే కనుక నాకు డీమార్ట్, ఇలా మనకి విశాల్ మార్ట్ అనేది నేను చెప్తూ ఉంటాను. ఇంకా సేమ్ డీమార్ట్ ఎలా ఉందో విశాల్ మార్ట్ కూడా సేమ్ అలానే చెప్పాలి. పిల్లల టాయ్స్ చూసారు కదండి, టెడ్డీ బేర్ల దగ్గర నుండి వాళ్ళ పెన్సిళ్ళు, పెన్నులు, బుక్స్, ఇంకా అన్నీనండి. నేను చెప్పడానికి నాకు టైం సరిపోలేదు, కానీ మీరు స్వయంగా వెళ్ళి చూసారంటే మీకే ఆశ్చర్యమేస్తుంది, అలా అయితే ఉన్నాయి. నేనేం షాపింగ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియో అయితే మిస్ కావద్దండి. ఇంక ఇవే కదండి, మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మెషిన్లు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా మీరు ఒక్కసారి నేను చెప్పేది ఏంటంటే వెళ్ళి చూస్తేనే కానీ ఏమీ అర్థం కాదు కదా. నేనంటే సింపుల్గా వీడియో తీసాను, లెంతీ అయిపోద్ది కదా ఒక్కొక్కటి తీస్తే అనేసి. మీరైతే కనుక కంపల్సరీ వెళ్ళి నేను చెప్పింది నిజమంటారో అబద్ధం అంటారో అనేది మీరు వెళ్ళొచ్చిన తర్వాత కామెంట్ చేయండి. నాకైతే నా అంతట్లో నేను తక్కువగానే ఏంటది షాపింగ్ చేశాను. మీకు ఇక్కడున్న రేట్లను బట్టి ఇంకా చాలా ఎక్కువ షాపింగ్ చేస్తారనుకుంటున్నాను. మీరు వచ్చేటప్పుడు క్యాష్ అయితే ఎక్కువగానే తెచ్చుకోవాలి. మీ పిల్లల్ని తీసుకొచ్చారంటే మిమ్మల్ని అయితే కనుక కుదురుగా కూర్చొనివ్వరు. అన్ని వస్తువులు అయితే వాళ్ళే కొనేసుకుని స్వయంగా తీసేసుకుంటారు. మా పిల్లలు అయితే చూసారు కదండి, ఏదో పెద్ద షాపింగ్ చేసేసినట్టు అటు ఇటు చక్కగా తిరిగేస్తున్నారు. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి. బాయ్.